ఆగరా, వీడికి ఆమె తెలుగు తెలుగు అందరు.
మళ్ళీ వస్తాడు చూడు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ విసర్జయామి భోజనమనంతరే చక్రం లోకముఖరేణ బాహుయుగళే శంఖం అనుదర్శనే విభ్రాణం దుర్గాపద్మనేనం భద్రనాథం భక్తసుందరం జైగోరాది భూషణం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. శ్రీ సీతా లక్ష్మణ శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వపూజాం నమస్కారం సమర్పయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం ఓం వాసుదేవాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం.
పలుకే బంగారమాయన
బంగారమాయన.
కేయురాజ విభూషితం రఘుపతిం సౌమిత్రిక్తం భజే శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. దివ్య ప్రాణానాయమ్యా సంకల్పయ గురువో దేవతా వాం భూ హం భూ హం తు హం మహాం జన హం తపః దివశతి మహేద్యో యనప జ్యోతిర్మాం బ్రహ్మ భూర్భువస్వం ఓం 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 శ్రీ భవతరజ్ఞ భవత్కేంద్రియాస్మిన్ భారతం జాస్మే సోహం తత్రపతి అంజమతి వేపరదోష పరతకండే మే రోడ్ దక్షిణ దిగ్భాగే శ్రీ గంగా ప్రసంగా గోదావరి జ్యోతిర్విషయ దండకారణ్య రామక్షేత్రే అస్మిన్ గోదావరి నది సమీపే అస్మిన్ సన్నిధిం కురు. శ్రీ గోదావరి దేవతాభ్యో నమః.
సోమాకారత్రయ సంపన్నా
ఓం అర్ఘ్యం సమర్పయామి. ఆదిహోప.
రెడీనా? నమః. శ్రీమతి రామానుజాయ నమః. భద్రాచల దివ్యక్షేత్రంలో ఈ రామకోటి నిమజ్జనోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఈ మాసంలో గోదావరి కూడా నిండు కుండవలే ప్రవహిస్తున్నటువంటి సందర్భంలో ఈ సంవత్సరం అంతా భక్తుల ద్వారా వచ్చినటువంటి రామకోటి పుస్తకాలన్నింటినీ కూడా సేకరించి వాటన్నిటినీ కూడా ఒక ఉత్సవంగా చేసుకొని ఇక్కడ నుంచి తీసుకువెళ్ళి గోదావరి నదిలో నిమజ్జనం చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఉత్సవంలో భక్తులందరూ కూడా పాల్గొని భద్రాచల రామచంద్ర మహాప్రభు యొక్క దివ్యానుగ్రహానికి పాత్రలు కావాలని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనందరికీ తెలుసు, గొప్ప క్షేత్రం, పుణ్యక్షేత్రం. ఇక్కడ దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్నటువంటి సీతారామచంద్ర స్వామి వారి దగ్గర వేలాది మంది భక్తులు, అంటే సంవత్సరం మొత్తంగా అందరూ కూడా రామకోటి పుస్తకాన్ని రచించి వాళ్ళందరూ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ రామకోటి మనకు సమర్పించుకుంటూ ఉంటారు. వారు ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకొచ్చినటువంటి రామకోటిని మనము ప్రతి సంవత్సరం కూడా, అంటే గోదావరి ఎప్పుడైతే కలకల్లాడుతుందో ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా మనం రామకోటి నిమజ్జనాన్ని మనం కార్యక్రమాన్ని జరుపుకుంటాము. ఈ కార్యక్రమానికి సంబంధించి ఎంతో మంది భక్తులు భక్తి శ్రద్ధలతో ఇచ్చిన ఆ రామకోటిని గోదావరిలో మనం నిమజ్జనం జరుపుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి ఏటా ఎలా ఏ విధంగా జరుపుకుంటామో గోదావరి కలకల్లాడుతుంది, గలగల్లాడుతూ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఈరోజు జరుపుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. దాని ప్రకారంగా వేద పండితులు, పండితులు, అర్చకులు అందరి మధ్యన, స్థానాచారి గారు మొత్తం అందరి మధ్యన వేల భక్తుల భక్తులందరితో కలిసి మనం గోదావరి నీదా నదీ తీరానికి చేరుకొని, అంటే గోదావరికి బ్రిడ్జ్ పైన ఏదైతే ఉందో అక్కడికి చేరుకొని అక్కడ గోదావరి నిమజ్జనం జరుపుకుంటాము, హారతులు ఇస్తాము. జై శ్రీరామ్.